Welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియో వచ్చేసి హెల్త్ పరంగా ఎంతో మంచిగా ఉండే నల్లేరు కాడ పచ్చడి అయితే చూద్దామండి. ఇదైతే మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంటే లేతగా ఉంది, చూద్దామని అయితే ఫస్ట్ టైం ట్రై చేసామండి. పచ్చడి అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఎముకలకి స్ట్రెంత్ అది అంటున్నారు కదా అని ఒకసారి అయితే ట్రై చేద్దామని చేశాను. ఇక్కడైతే లేతగా ఉన్న నల్లేరు కాడలు తీసుకొని, మర్చిపోయానండి ఇక్కడ చెప్పడం, ఇక్కడ నల్లేరు కాడని ఇలా ఓపెన్ చేసేటప్పుడు చేతులకి ఆయిల్ రాసుకోవటం అయితే మర్చిపోకండి, ఎందుకంటే లైట్గా దురద వస్తుంది. ఇక్కడ నేను మర్చిపోయి అయితే ఆయిల్ అయితే రాసుకోలేదు, మాకు దురద ఎక్స్పీరియన్స్ అయ్యింది, అందుకని మర్చిపోకుండా మీకు చెప్తున్నాను. ఒకసారి అయితే కట్ చేసుకునేటప్పుడు నూనె రాసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ నల్లేరు కాడనైతే లేతగా ఉన్న కాడలు తీసుకొని కొంచెం సగానికి విరిచేస్తే పైన పెచ్చులాగా వచ్చేస్తుందండి. ఆ పెచ్చుని తీసేస్తే లోపల గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జునైతే ముక్కలుగా చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ పచ్చడికి వచ్చేసి నేను పచ్చిమిరపకాయలు, టమాటోలు, నువ్వులు, నల్లేరు కాళ్ళు అయితే తీసుకున్నానండి. ముందుగా పచ్చిమిరపకాయలు అయితే వేయించేసి పక్కన పెట్టి తర్వాత కొంచెం ఆయిల్ వేసి నువ్వులు, నల్లేరు కాళ్ళు అయితే వేయించుతున్నాను. నల్లేరు కాడ ఊరకనే మెత్తబడిపోయిందండి, ఇంకా 5 మినిట్స్లో మెత్తబడిపోతుంది. అలా గరిటతో నొక్కితే అణిగిపోతుంది. అప్పుడు తీసేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేయించుకుందాం. టమాటో ముక్కల్లో కొంచెం చింతపండు కూడా వేసానండి. అలా చింతపండు కూడా వేసిన తర్వాత మొత్తం మెత్తగా మగ్గిపోయే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇక్కడ మొత్తం ఆరిపోయేలోపు ఇక్కడైతే పచ్చడి మిక్సీ వేయటానికి వెల్లుల్లి, ఉప్పు అయితే కొంచెం చిన్న అల్లం ముక్క కూడా వేసానండి. ఆ అల్లం ముక్క కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ మూడు ముందు మిక్సీ పట్టేసి తర్వాత ముందు వేయించుకున్న పచ్చిమిరపకాయలు, నువ్వులు అయితే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మొత్తం కలిపేసామంటే మళ్ళీ నువ్వులు మెదగవండి, అందుకని వచ్చేసి ముందుగా పచ్చిమిర్చి, నువ్వులు మిక్సీ పట్టాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి నల్లేరు కాడ కూడా వేసి మిక్సీ చేశాను. ఇప్పుడు తర్వాత ముందుగా వేయించుకున్న టమాటో ముక్కలు కూడా వేసి పేస్ట్ చేసుకోవటమే పచ్చడి. కొంచెం కావాలనుకున్న వాళ్ళు రోట్లో కూడా దంచుకోవచ్చు. లాస్ట్లో వచ్చేసి జీలకర్ర కూడా వేసి ఒకసారి అయితే లైట్గా తిప్పేసామండి. దాన్ని పోపు వేసుకోవటమే. చాలా టేస్ట్గా ఉంది పచ్చడి అయితే. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching.